గత మూడు సంవత్సరాలుగా మన రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దెదించేదానికి.
ఆంధ్రప్రదేశ్ను అతలాకుతలం చేసింది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు చేసిన కొన్ని అతలాకుతలాలు చూడండి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కొన్ని అతలాకుతలాలు బషీర్బాగ్ కాల్పులు కావచ్చు, కృష్ణా పుష్కరాలు కావచ్చు, కొన్ని వందల టెంపుల్స్ని కొట్టేయడం కావచ్చు, రైతులు కరెంటు బిల్లులు కట్టకుంటే కరెక్ట్గా పంట చేతికొచ్చే టయానికి స్టార్టర్స్ని తీసుకొని వెళ్ళిపోవడం కావచ్చు. అదేవిధంగా పేదరిక నిర్మూలన చేస్తానని చెప్పి వచ్చిన చంద్రబాబు పదకొండు పాయింట్ ఏడు శాతం ఉన్న పేదరికాన్ని పన్నెండు పాయింట్ ఐదు శాతానికి పెంచి వెళ్ళిపోవడం కావచ్చు. దాదాపు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అదేవిధంగా వెళ్ళిపోతూ ఖజానాలో వంద కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఎలా నడుపుతారో నేను చూస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఎక్కడ ఇప్పుడు మళ్ళీ నేను సంపద సృష్టిస్తాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన అభివృద్ధి పదహైదు వేల పైన సచివాలయాలు, పదివేల పైన ఆర్బీకే సెంటర్లు, పదివేల పైన విలేజ్ క్లినిక్లు, ఈ మూడే దాదాపు ముప్పై ఐదు వేల పైన శాశ్వత బిల్డింగ్లు కట్టి అందులో దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇవి రావడం వలన పరిపాలన అనేది ప్రజల వద్దకు చాలా దగ్గరకు వచ్చింది. అదే విధంగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ ను డెవలప్ చేయడం జరుగుతా ఉంది, నాలుగు పోర్ట్స్ కట్టడం జరుగుతా ఉంది, పది ఫిషింగ్ హార్బర్స్ ను కట్టడం జరుగుతుంది, భోగాపురం ఎయిర్పోర్ట్ ను కట్టడం జరుగుతుంది, దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరుగుతా ఉంది. అందులో ఐదు ఓపెన్ అయ్యి అడ్మినిస్ట్రేషన్ కూడా జరిగాయి. యాభై నాలుగు వంద పడకల హాస్పిటల్ కట్టడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చడానికి దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఉద్యాన సమస్య డ్రింకింగ్ పైప్ లైన్ చేయడం జరిగింది. నాడు నేడు ద్వారా స్కూల్స్ను డెవలప్ చేయడము, ఇంగ్లీష్ మీడియం పెట్టడము, పిల్లలకు ట్యాబ్స్ ఇవ్వడము, అందులో బైజూస్ కంటెంట్ కూడా ఇవ్వడము, విజయవాడలో ఫ్లైఓవర్లు, అనంతపురంలో ఫ్లైఓవరు, తిరుపతిలో రామసేతు ఫ్లైఓవర్, అదేవిధంగా విజయవాడ కృష్ణలంక రిటర్నింగ్ వాల్ కట్టడము, రెండు వందల bed hospital kidney research centre కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరికొన్ని కంపెనీస్ ఇన్ఫోసిస్ కావచ్చు, ఇన్ఫానైట్ కావచ్చు, ర్యాండ్స్టాండ్ కావచ్చు, టెక్బుల్ కావచ్చు, ఇన్ఆర్బిట్ మాల్ కావచ్చు, సెంచరీ ప్లైవుడ్ కావచ్చు, ఆదిత్య బిర్లా వాళ్ళు కావచ్చు, రిలయన్స్ వాళ్ళు కావచ్చు, టీసీఎల్ కావచ్చు, డిక్సన్ కావచ్చు, పానాసోనిక్ కావచ్చు, డైకిన్ కావచ్చు, ఈ విధంగా world biggest green co energy project కావచ్చు, ఇలా చాలా కంపెనీస్ తీసుకురావడం జరిగింది. అదే విధంగా మనం ఇండియాలోనే ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో వరుసగా మూడు సార్లు ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అదే విధంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మన జిఎస్డిపి ఇండియాలోనే సిక్స్టీన్త్ ర్యాంక్ లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని మనము ఫోర్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. అదే విధంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పేదరికం నిర్మూలనలో మనము పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో దాన్ని దాదాపు పన్నెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఆరు పాయింట్ ఐదు శాతానికి తగ్గించారు. ఇది అభివృద్ధి అంటే.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ చేసిన అతలాకుతలానికి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ చేసిన అభివృద్ధికి తేడా తెలుసుకుని మాట్లాడండి.
మా నమ్మకం నువ్వే జగన్.